శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ రోజున చాలా ముఖ్యమైనటువంటి టాపిక్ అండి. ఇది చాలా ముఖ్యమైన అంశం. ఇది మన మధ్య జరుగుతున్నటువంటి అంశం. ఇది నీ హద్దు నువ్వు దాటద్దు మిత్రమా, నీ హద్దు నువ్వు దాటద్దు మిత్రమా. బియాండ్ your limits అని అంటాం కదా ఇంగ్లీష్లో. బియాండ్ your limits అది ఒక హెచ్చరిక అవ్వచ్చు, లేకపోతే ఒక ఆత్మ ప్రశ్న అవ్వచ్చు, ఒకసారి ఆత్మను మనం ప్రశ్నించుకున్నట్టు అవ్వచ్చు. ఎప్పుడైనా సరే మన హద్దుల్లో మనం ఉంటే స్నేహమైన బంధమైన ఏదైనా సరే శాశ్వతంగా నిలబడుతుంది. మన హద్దు మీరి హద్దు దాటితే చైనా భారత్, పాకిస్తాన్ భారత్ యుద్ధమే అవుతుంది. సో కాబట్టి మన హద్దుల్లో మనం ఉండటం చాలా మంచిది, చాలా మంచిది. సో దాని గురించి మాట్లాడుకుందామండి ఈ రోజున. ఆ మధ్య సూపర్ డూపర్ హిట్ అయినటువంటి సినిమా అరవింద సమేత వీరరాఘవ సినిమా అందరు చూసే ఉంటారు. ఆ సినిమాలో హీరోయిన్ పదే పదే నాకు స్పేస్ కావాలి, నాకు స్పేస్ కావాలి అంటూ ఉంటుంది. మీరు గమనించే ఉంటారు, గమనించిన వారు ఇప్పుడు గమనించండి. సినిమాలో ఇది కొంచెం మనకి ఫన్నీగా అనిపించినా నిజ జీవితంలో వ్యక్తుల మధ్య సంబంధ బాంధవ్యాలలో ఈ స్పేస్కి చాలా ప్రాముఖ్యత, ఈ స్పేస్కి చాలా ప్రాముఖ్యత ఉందండి. మనుషులు తెలుసో తెలియకో తమ చుట్టూ వృత్తాలు అంటే గిరిగీసుకోవటం అంటారు చూడండి, గిరిగీసుకొని బతకటాన్ని ఆ వృత్తాలు గీసుకుంటారు. ఆయా వృత్తాల్లోకి ఎవరిని అనుమతించాలి అనేది కూడా వాళ్ళే డిసైడ్ చేసుకుంటారు. ఏ పరిధిలో వారుంటే, ఏ పరిధిలో ఎవరికి వారే ఆలోచించుకొని వారుంటే ఏ బాధ లేదు, ఏ కష్టము రాదు. వాటిపై అవగాహన లేక తమది కాని వృత్తంలోకి చొరబడితే, అంటే వ్యక్తిగత విషయాల్లోకి చొరబడటం, అనవసరమైన విషయాల్లోకి చొరబడటం, నీ మిత్రుడి కుటుంబ వ్యవహారాల్లోకి చొరబడటం, భార్యాభర్తల మధ్య తగాదా విషయంలో చొరబడటం, కుటుంబ కలహాల మధ్యలోకి చొరబడటం, ఇదంతా కూడా చొరబడితే లేనిపోని అపోహలు వస్తాయి, అపార్థాలు వస్తాయి, శాశ్వతంగా దూరం అయిపోవటాలు వస్తాయి, ఇక ఎప్పటికీ కలవటాలు రావు. ఈ అపార్థాలు చోటు చేసుకునే ప్రమాదం ఎక్కువగా ఉంటుంది. బియాండ్ your లిమిట్స్లో ఉంటే మంచిది. కొన్ని అవమానాలు కూడా ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుందండి. అసలు ఈ స్పేస్ ఏంటి, అసలు దాని కథ ఏంటో ఒకసారి కొంచెం క్లుప్తంగా తెలుసుకుందామండి.
మోహిత్ అనేటువంటి చురుకైన యువకుడు, చాలా ఎనర్జెటిక్ పర్సన్ మోహిత్. నాకు తెలుసు అతను చిన్నప్పటి నుంచి కూడా చాలా బ్రైట్నెస్, చాలా యాక్టివ్గా ఉంటాడు, చాలా చొరవ ప్రతి దాంట్లో. ఇంటికి పరిచయమైనటువంటి ఏ వ్యక్తినైనా సరే పెద్దవాళ్ళని వితిన్ 5 minutesలో అంకుల్ అని పిలుస్తాడు, బాబాయ్ అని పిలుస్తాడు, పెదనాన్న అని పిలుస్తాడు, అమ్మ అంటాడు, పిన్ని అంటాడు. కలుపుగోలుతనం ఎక్కువ. ఓ చాలా చురుగ్గా మీ అబ్బాయికి చాలా స్పార్క్ ఉంది అని చెప్పి మెచ్చుకునేవాళ్ళు చిన్నప్పుడు. అది చూసి తల్లిదండ్రులు మురిసిపోయేవాళ్ళు. ఆ తర్వాత తర్వాత అతను ఉద్యోగరీత్యా ఇంజనీరింగ్ పూర్తి చేసుకొని ఓ ఎంఎన్సిలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా జాయిన్ అయ్యాడండి. సరే, సహజ గుణం చిన్నప్పటి నుంచి వచ్చింది, కర్ణుడికి కవచకుండలాగానే చిన్నప్పటి నుంచి యాక్టివ్గా ఉండటం వలన ఆ ఉత్సాహవంతుడు ఆ మోహిత్ ఏం చేశాడంటే, మనవాడు ఆ కలుపుగోలుతనం ఉండటంతో ఆఫీస్లో అందరికీ కూడా చాలా క్లోజ్ అయిపోయాడు. అతి తక్కువ కాలంలో చేరిన కొత్తల్లోనే మోహిత్ గారు అని పోయి మోహిత్ మోహిత్ ఏ మోహి మోహిత్ అలా పిలవటం, భయ్యా అని పిలవటం, ఇలా ముద్దు పేర్లతో పిలవటం, ఇలా దగ్గర అయిపోయాడు. అయితే కొన్ని నెలలు గడిచిన తర్వాత మోహిత్ పై ఆ టీం లీడర్కు ఫిర్యాదులు వెళ్ళాయి మోహిత్ గురించి. మరి ఏం ఫిర్యాదులు వెళ్ళాయి ఏంటో నాకు తెలియదు, కానీ వెంటనే టీం లీడర్ ఏం చేశాడంటే మన వాడిని పిలిచేసేసి మోహిత్ని సున్నితంగా చెప్పాడు. తానేం తప్పు చేశాడో మోహిత్కి అర్థం కాలేదు. సున్నితంగా చెప్పడం అంటే నువ్వు అతి ప్రదర్శిస్తున్నావు, అతిగా ప్రవర్తిస్తున్నావు నాన్న, మనం ఇదొక ఆఫీసు, కార్పొరేట్ ఆఫీసు కాబట్టి మన పరిధిలో మనం ఉందాం, ప్రతి విషయంలో వ్యవహారంలో జోక్యం చేసుకోకుండా మన పని వరకు మనం చేసుకొని హాయిగా ఇంటికి వెళ్ళిపోతే బెస్ట్ అని చెప్పి అతను మనసు హట్ కాకుండా చెప్పాడు. సరే, మోహిత్ కూడా ఇది ఏంటిలా చెప్తున్నాడు, నేనేం తప్పు చేసినా, నేను ఎవరైనా కామెంట్ చేశానా, ఎవరైనా బ్యాడ్గా కామెంట్ చేశానా ఎవరి దగ్గరైనా, రకరకాల ఆలోచనలు వెళ్ళిపోయాయి. అందరితో సరదాగా ఉన్నాను, అందరితో సరదాగా మాట్లాడాను, ఏమైనా అడపాదడపా పనిలో కూడా can I help you అంటూ సాయం చేస్తూనే ఉన్నాను. మరి తనపై ఫిర్యాదులు ఏంటని చెప్పి చాలా బాధపడ్డాడు పాపం. అప్పటి నుంచి టీం మెంబర్స్కి కొంచెం దూరంగా ఉండటం, వాళ్ళతో సరిగ్గా మాట్లాడకపోవటం, అన్యమనస్కంగా ఉండటం, మౌనముద్ర వహించటం, ఇలా తన పని తాను చూసుకొని మరి ఆఫీస్ అయిపోగానే ఆఫీస్ అవర్స్ ఎవరితో ఏం మాట్లాడకుండా ఇంటికి వెళ్ళటం, మళ్ళీ ఆఫీస్ టైమింగ్ స్టార్ట్ అవ్వగానే రావటం, ఎవరితో మాట్లాడకుండా తనదానే లంచ్ బాక్స్ తీసుకొని ఇండివిజువల్గా తినటం, ఇలాంటివన్నీ చేస్తూ వచ్చాడు. సరే, ఉన్నట్టుండి మోహిత్లో ఈ మార్పు రావడంతో అందరూ ఆశ్చర్యపోయారు, ముందు ఏంటి ఇలా వచ్చేసింది మార్పు అని.
ఇలా వాళ్ళపై నెగిటివ్ దృక్పథాన్ని ఏర్పరచుకున్నారు. ఎవరో నాకు హాని తలపెట్టారు, ఎవరో టీం లీడర్కి నా గురించి చెడుగా చెప్పారు, చెడు భావం మనసులో నాటారు టీం లీడర్కి, ఎవరో తెలీదు, శత్రువు ఎక్కడో లేదు నీ పక్కనే ఉన్నాడని ఇంగ్లీష్లో ఒక సామెత ఉన్నట్టుగా అతను ఆలోచించి అందరితో మాట్లాడటం మానం వేశాడు, అందరికీ దూరం అయిపోయాడు. ఇది తన పని సామర్థ్యంపై కూడా ఎఫెక్ట్ చూపించింది. పని సరిగ్గా తనకిచ్చిన టార్గెట్ చేయలేకపోతున్నాడు. దీంతో మరింత నిరాశ నిస్పృహల్లో కూరుకుపోయాడండి. సరే, కొంతమంది ఫ్రెండ్స్ అడ్వైజ్ అనుకోండి, లేదా పేరెంట్స్ అడ్వైజ్ అనుకోండి, వీళ్ళందరి సలహాతో సైకలాజికల్ కౌన్సిలింగ్కు వెళ్ళాడు. సరే, 3 సెషన్స్ తర్వాత తన సమస్య ఏంటో, అసలు ఎందుకని ఇలా జరుగుతుందో ఆఫీసులో మోహిత్కి అర్థమైందండి. స్పేస్ ఇవ్వాలి అని అర్థం చేసుకున్నాడు. మోహిత్కి వ్యక్తిగత సరిహద్దులపై అవగాహన లేకపోవటంతో తరచూ వ్యక్తిగత విషయాల్లో తలదూర్చేవాడు, ఇన్వాల్వ్ అయిపోయాడు. ప్రతి దాంట్లో నన్ను అడిగితే, నన్ను అడక్కపోయినా, అసలు నాకు తెలిసినంత పరిజ్ఞానంలో అంటూ ప్రతి ఒక్క తన కొలిగ్ పర్సనల్ లైఫ్లోకి, ఇద్దరు బిట్వీన్ లవ్వర్స్ ఉంటే వాళ్ళ లైఫ్లోకి, అలాగే ఫ్యామిలీ ప్రాబ్లంతో వైఫ్తో ఫేస్ చేసేటువంటి వాళ్ళ లైఫ్లోకి, ఇలా ప్రతి ఒక్కళ్ళ లైఫ్లోకి ఎంటర్ అయిపోవటంతో తన పరిధి దాటి తన స్పేస్ దాటి వెళ్ళటంతో అందరూ మోహిత్ మీద అయిష్టత చూపి టీమ్ లీడర్కి ఓవర్ యాక్షన్ చేస్తున్నాడు మోహిత్ అని చెప్పి కంప్లైంట్ చేశారు. ఇదే అతనిపై ప్రతికూల భావన ఏర్పడటానికి కారణమైంది. చివరికి టీం లీడర్కి కూడా ఫిర్యాదు చేసే వరకు వెళ్ళింది కదా. మరి మోహిత్ లాగా చాలామందికి పర్సనల్ స్పేస్పై అవగాహన లేక ఇబ్బందులు కొని తెచ్చుకుంటున్నాం మన సొసైటీలో. ఇప్పుడున్నటువంటి మన సొసైటీలో ఇబ్బందులు తెచ్చుకుంటున్నాం మనంతటా. అసలు మన ఉద్దేశం మంచిదే అయినా సరే ఎదుటివారు ఎందుకు అర్థం చేసుకోవడం లేదని బాధపడుతూ ఉంటారు చాలామంది వరకు. నేనేం తప్పు చేశాను, నేను చొరవగా ఉండటమా, నేను అతి చనువు తీసుకోవటమా, లేదా నేను ప్రతి ఒక్కళ్ళ విషయాల్లో తలదూర్చి మాట్లాడటమా, లేకపోతే వాళ్ళ సమస్యలకు పరిష్కారం సూచించడమా, నేనేం తప్పు చేశాను అని మదనపడేవాడు పాపం. తమ ఉద్దేశం మంచిదే, మోహిత్ ఉద్దేశం, అయినా ఎదుటివాడు ఎందుకు అర్థం చేసుకోవటం లేదనేది మాత్రం బాధపడుతూ ఉండటంతో సరిపోయింది. అయితే మనకి ఇక్కడ ఆంథ్రోపాలజిస్టు ఎడ్వర్డ్ టి హాల్ అనే ఆయన 1996లో వ్యక్తులు మరొకరితో మాట్లాడే సమయంలో ఎంత డిస్టెన్స్లో ఉండాలి, వాళ్ళతో మాట్లాడే విధానంలో ఎంత దూరంలో ఉంటున్నారనే విషయం మీద ఒక అధ్యయనం చేశాడండి. అంటే ఒక ప్రయోగం చేశాడు, ఒక రీసెర్చ్ చేశాడు ఆయన. ఆ అధ్యయనం చేసి ఈ పర్సనల్ స్పేస్ భావనను రూపొందించాడు చక్కగా.
హాల్ చెప్పిన ప్రకారం అయితే కనుక ప్రతి వ్యక్తి తన చుట్టూ 4 రకాల వృత్తాలను, 4 రకాల గీతలను గిరిగీసుకొని ఉండాలి అని చెప్పాడు. సంబంధిత వ్యక్తులను మాత్రమే ఆ వృత్తాల్లోకి తీసుకొని అనుమతిస్తూ ఉంటారు ప్రతి ఒక్కళ్ళు కూడా. నిజంగా చెప్పాలంటే ఈ 4 రకాల వృత్తాల గురించి మనం ఆలోచిస్తే కనుక ఆ వృత్తాలకు సంబంధించి చెందని వ్యక్తులు ఎవరినైనా సరే ఆ వృత్తాల్లోకి ప్రవేశిస్తే అసహనం ప్రదర్శిస్తారు, అసంతృప్తిగా ఉంటారు, కొంతకాలానికి దూరంగా అయిపోతుంటారు. అసలు ఆ 4 వృత్తాలు ఏంటో ఒక్కసారి పరిశీలిద్దామండి ప్లీజ్. ఫస్ట్ వృత్తం సన్నిహిత వృత్తం, క్లోజ్నెస్. వ్యక్తి నుంచి 46 సెంటీమీటర్ల వరకు విస్తరించి ఉంటుందండి ఇది. ఈ వృత్తంలో భార్య, కుటుంబ సభ్యులు, సన్నిహిత మిత్రులు, తర్వాత తన పెంపుడు జంతువులు, వీటికి మాత్రమే ప్రవేశం అండి. వైద్య సిబ్బందికి కొంతమేరకు వెసులుబాటు ఉంటుంది, ఏదైనా ఒంట్లో బాగుండకపోతే తప్పదు కదా అది. అందుకని దీన్ని సన్నిహిత వృత్తం అన్నాడు. ఇక వ్యక్తిగత వృత్తం, పర్సనల్ లైఫ్, పర్సనల్ ఇష్యూస్, సుమారు 1.5 అడుగుల నుంచి 4 అడుగుల వరకు విస్తరించి ఉంటుందండి ఈ వ్యక్తిగత వృత్తం. స్నేహితులు, పరిచయస్తులు ఇందులో ఇమిడిపోతారు. ఇద్దరి మధ్య షేక్ హ్యాండ్ ఇచ్చేంత వరకు మాత్రమే ఉంటుంది ఈ వ్యక్తిగత వృత్తంలో. ఇక సాంఘిక వృత్తం అంటే సోషల్ లైఫ్, సోషల్ అఫైర్స్ 4 నుంచి 12 అడుగుల వరకు విస్తరించి ఉంటుందండి. 4 నుంచి 12 అడుగుల వరకు. వ్యాపార కార్యకలాపాల్లో తారసపడే వ్యక్తులు, క్లయింట్లు ఈ వృత్తంలోనే ఆగిపోవాలి అంతే. ఇక సామూహిక వృత్తం, మాస్ సామూహిక వృత్తం అంటే అందరికీ సంబంధించింది. ఇది 12 నుంచి 25 అడుగుల లోపల విస్తరించి ఉంటుంది. దీంట్లో రాజకీయ నాయకులు, సెలబ్రిటీలు, సామాన్యులను ఈ వృత్త పరిధిలోనే ఉంచుతాడు మనిషి. ముఖ పరిచయం లేని వ్యక్తులు ఈ వృత్తానికి పరిమితం అవుతారు. అన్నీ ఒకేలా ఉండవు. మనం అనుకున్నట్టుగా వృత్తాలన్నీ, మనోభావాలన్నీ ఒకేలా ఉండవు కదా. మరి ఈ వృత్తాల పరిధి అందరికీ ఒకేలా ఉంటుందా అంటే ఉండదనే ఖచ్చితంగా చెప్పాడు మన హాల్ గారు. సాంస్కృతిక, భౌగోళిక పరిస్థితులు, వ్యక్తి స్వభావాన్ని బట్టి ఈ పరిధి మారుతూ ఉంటుంది అని కూడా చెప్పాడు. పురుషులు, మహిళల వృత్తాల పరిధిలో భేదం ఉంటుందండి. భారతదేశంలోని ఉత్తరాది రాష్ట్రాల్లో పెళ్ళిడికి వచ్చినటువంటి అమ్మాయిలు తండ్రి అన్నదమ్ములతో చాలా సన్నిహితంగా ఉంటే, పెళ్ళిడికి వచ్చిన అమ్మాయిలు దక్షిణ భారతదేశంలో కాస్త దూరంగా మసులుతూ ఉంటారు. మీరు గమనించండి, మన సినిమాల్లో కానీ లేకపోతే వాళ్ళ కల్చర్లో కానీ మనకి దక్షిణ భారతదేశానికి ఉత్తర భారతదేశానికి చాలా తేడా ఉంటుంది. ఉత్తర భారతదేశంలో అయితే దగ్గర తీసుకుంటారు, ఆప్యాయంగా కౌగిలించుకుంటారు, గిరగిరా ఎత్తి పట్టుకొని గిరగిరా తిప్పుతూ ఉంటారు. చెల్లెల్ని కానీ అక్కయ్యని కానీ తమ్ముడిని కానీ అన్నదమ్ముల అన్న చెల్లెళ్ళ బంధం ఇవన్నీ రాఖీ అప్పుడు మనకి స్పష్టంగా తెలుస్తుంది, రాఖీ ఉత్సవాలప్పుడు. మరి అట్లాగే మన ఉత్తరాదిలో అయితే ఇలా ఉంటే దక్షిణాదిలో మీకు తెలుసు కదా, చాలా నమస్కారం నమస్కారం అంటారు. షేక్ హ్యాండ్ ఇవ్వటానికి కూడా కొంత భయపడుతూ ఉంటారు. ఇప్పుడు అన్నీ పోయినాయి అనుకోండి ఇక్కడ. ఇప్పుడు అన్నీ కూడా హగ్గులు పెగ్గులు ఎక్కువైపోయినాయి ప్రతి చోట కూడా. పరిచయమైన వెంటనే హగ్గు, సాయంత్రానికల్లా పెగ్గు బార్లలో. అంటే ఇటు లేడీస్ లేకపోతే జెంట్స్, లేకపోతే లేడీస్ జెంట్స్ కలిసి. ఈ పరిస్థితి మీకు తెలుసు, నాకు తెలుసు, ఇప్పుడు చెప్పుకోకర్లేదు. దాని గురించి కాదు కాబట్టి మనకు వృత్తాల గురించి మనం చెప్తున్నాం కాబట్టి. అట్లాగే మనకి ఇంటర్ పర్సనల్ స్కిల్స్లో ఈ స్పేస్ గురించి తెలుసుకోవడం చాలా అవసరం అండి. మనల్ని ఎక్కడ ఉంచుతున్నారో గమనించి మనల్ని ఎలా బిహేవ్ చేస్తున్నారో మన పట్ల, వాళ్ళ ప్రవర్తన కానీ వాళ్ళ మాట తీరు కానీ ఎలా ఉందో ప్రవర్తించి దానికి తగ్గట్టుగా మనం నడుచుకుంటే ఏ ఇబ్బందులు మనకి తలెత్తవండి. మరి వృత్తిగత వ్యక్తిగత జీవితం సాఫీగా సాగిపోతూ ఉంటుంది. ఇట్లా వ్యక్తిగత వ్యవహారాల్లోకి తలదూర్చడం వలన స్నేహానికి దెబ్బ తగులుతుంది, బంధానికి దెబ్బ తగులుతుంది. వ్యక్తిగత వృత్తంలోకి ప్రవేశిస్తే అసహనం ప్రదర్శించడమే కాకుండా స్నేహబంధం కూడా దెబ్బతినేసి శాశ్వతంగా మాట్లాడుకోకుండా ఉండిపోతున్నారు చాలామంది వరకు. ఇది నిజమే కదండి. అది పర్సనల్ భార్యాభర్తల మధ్య కానీ, భర్తకు సంబంధించినటువంటి ఎఫైర్స్ కొన్ని ఉంటాయి, లేకపోతే బిజినెస్ సంబంధించో లేకపోతే ఇంకా పర్సనల్, ఆ సమస్యలను తానే పరిష్కరించుకుంటాడు, భార్యతో కూడా మాట్లాడు వ్యక్తిగతంగా. అలాంటి విషయాల్లో భార్య కలగజేసుకొని మీరు ఇలా మాట్లాడచ్చు కదా, అతను ఇలా అన్నప్పుడు మీరు ఇలా రివర్స్ అవ్వచ్చు కదా, మీరు ఇలా డైలాగ్స్ చెప్పొచ్చు కదా, రెస్పాండ్ అవ్వచ్చు కదా, అసలు నీకు బుర్ర తక్కువగా ఉంది అని నిరాశ నిస్పృహలతో భర్తని మాట్లాడినా, భర్త వ్యక్తిగత విషయాలు కొన్నిట్లో అసలు అంటే ప్రైవేట్ అఫైర్స్, పర్సనల్ అఫైర్స్ భార్యాభర్తల మధ్య దాంట్లోనే నువ్వు డిస్కషన్ చేయాలి భర్తతో, అంతే తప్ప ఒక వ్యాపార సంబంధం తన బిజినెస్ సంబంధించో లేకపోతే వృత్తిపరంగా ఉద్యోగానికి సంబంధించో ఈ స్నేహితులు ఇద్దరు స్నేహితుల మధ్య వాళ్ళిద్దరికి ఏదో డిస్కషన్ జరిగితే నువ్వు చొరవబడి చూపించడం చెయ్యకూడదు. అలాగే భర్త కూడా భార్యకు సంబంధించి పర్సనల్ లైఫ్ వరకు వ్యక్తిగతంగా లీడ్ చేయాలి, అంతే తప్ప భార్య ఫ్రెండ్స్ గురించో భార్య బయట ఏదైనా ఫంక్షన్స్లో ఏదైనా కామెంట్ చేస్తే అది ఇంటికి వచ్చి సాధిస్తూ కూర్చోటము, దాన్నే పట్టుకు వేలాడుతూ ఉండటము, ఇలాంటివన్నీ చేస్తే విడాకుల దాకా వెళ్ళిపోతున్నాయి వ్యవహారాలు. కాబట్టి ఏ వృత్తాల్లో అంటే ఎక్కడ మనం గిరిగీసుకొని ఉంటామో మన లిమిట్స్లో మనం ఉంటే సంసారాలే కాదు అన్ని స్నేహాలు కానీ అన్నీ కూడా శాశ్వతంగా ఉండిపోతాయి. లేకపోతే మోహిత్ విషయంలో లాగా జరుగుతుంది కదా, అలాగే జరుగుతుంది. అతను తన సహజ స్వభావమైన చొచ్చుకుపోయే నైజంతో సరైన బంధం ఏర్పడక ముందే పాపం టీం మెంబర్స్ వ్యక్తిగత వృత్తంలోకి ప్రవేశించడం ప్రారంభించాడు కాబట్టి మన మోహిత్. దీంతో అతని ఉద్దేశం మంచిదే అయినా మేనర్స్ తెలియదనే ముద్ర పడిపోయింది, దానివల్ల దూరం అయిపోయాడు. తర్వాత అతను సైకలాజిస్ట్ దగ్గరికి వీళ్ళ దగ్గరికి వెళ్ళి కౌన్సిలింగ్ తీసుకోవటం వల్ల తనలో మార్పు తెచ్చుకొని అతి సర్వత్ర వర్జయేత్, అతి చనువు కూడా సర్వత్ర వర్జయేత్ అని అనుకున్నాడు. చొరవ చూపించడం, చనువు చూపించడం మానేశాడు. మనం కూడా అంతే. నేను చెప్పదలుచుకుంది ఒక్కటే అండి, Naarumanchi నోట మంచి మాటలో మనం ప్రతి ఒక్కరి వ్యక్తిగత విషయాల్లోకి తలదూర్చకూడదు. ముఖ్యంగా అది భార్య అయినా సరే, భర్త అయినా సరే, కొడుకులైనా సరే, కూతుళ్ళైనా సరే, ఆఖరికి మనవడు మనవరాళ్ళైనా సరే, లేకపోతే ముసలి వయసులో ఉన్న తల్లిదండ్రులైనా సరే, ఎవరికి ఇచ్చే ప్రిఫరెన్స్ వాళ్ళకి ఇవ్వాలి. ఎవరితో ఎంతవరకు పొదుపుగా మాట్లాడాలో, అదుపులో మాట్లాడాలో అంతవరకు మాట్లాడితే ఏ బంధమైనా సరే శాశ్వతంగా నిలుస్తుంది. అంతే తప్ప ఇక్కడ superiority complexes, inferiority complexes, ego feelings ఇలాంటివన్నీ పెట్టుకుంటే కనుక మన జీవితంలో ఒంటరిగానే మిగిలిపోతాం. ఆఖరికి మనం ఎంత మంచిగా ఉన్నా, నువ్వు ఎంత మంచివాడివైనా, నువ్వు అందరికీ సహాయం చేసేవాడివైనా, నాలుగు మంచి మాటలు చెప్పేవాడివైనా, అడక్క మునిపే వెళ్ళి సహాయం చేసినా నీ జీవితంలో నీ అతి చనువు, అతిగా మాట్లాడటం, అతిగా ప్రతి విషయంలో ప్రదర్శించటం వల్ల దెబ్బతినేది నువ్వే. నీ కుటుంబ సభ్యుల నుంచైనా సరే, స్నేహితుల నుంచైనా సరే, అటు ఆఫీస్లో కానీ ఇటు వ్యాపార పరంగా కానీ ఏదైనా సరే సొసైటీలో ఈ రోజున ఎవరి లిమిట్స్లో వాళ్ళు ఉండాలి. అడక్క మునిపే వెళ్ళి సలహాలు ఇస్తారు కొంతమంది, అది చాలా తప్పు. ఎవరింట్లో అయినా ఏ కష్టమైనా వస్తే మనం వెళ్ళి ఓదార్పు చేయాలి, అతిగా మాట్లాడకూడదు. అతిగా మాట్లాడటం అంటే, నేను ఎప్పుడో చెప్పాను నీకు హాస్పిటల్ తీసుకెళ్ళవయ్యా మీ నాన్నని అని చెప్తే నా మాట విన్నావా, చూడు ఈ రోజున చచ్చిపోయాడు, అది అప్పుడు చూపిస్తే అని అలా సాధింపులు ఉండకూడదు. ఏ విషయంలో అయినా సరే సాధింపులు గీధింపులు, ఆవేశం, ఆక్రోశం, ఎదుటివాడు చెప్పేది పూర్తిగా విన్న తర్వాత మనం కామెంట్ చేయాలి. అంతే తప్ప ఎదుటివాడు పాపం తన అభిప్రాయం కానీ ఏదైనా చెప్పాలని ప్రయత్నం చేస్తే మధ్యలోనే అడ్డుకట్టేసేస్తాం మనం. వాడు చెప్పేదానికి అడ్డుకట్టేసేసి నీ వాదన స్టార్ట్ చేస్తాం. అక్కడితో స్టార్ట్ అవుతుంది, శ్రీకారం చుట్టబడుతుంది. ఒక బంధం తెగిపోవటానికి, ఒక ముళ్ళు విడిపోవటానికి, స్నేహబంధం కానీ ప్రేమ బంధం కానీ మూడు ముళ్ళ బంధం కానీ విడిపోవటానికి అక్కడే శ్రీకారం చుట్టబడుతుంది. సో అందుకని అతి సర్వత్ర వర్జయేత్, అతిగా మాట్లాడటం తగ్గించుకుందాం, మితంగా ఉందాం. Limits, beyond your limits, beyond our limits, beyond we are limits. మన మధ్య ఉన్నటువంటి బంధాలు కానీ ఏదైనా మన లిమిట్స్లో మనం ఉంటే ఏ గొడవలు రావండి, ఏ చికాకులు రావు. సొసైటీలో ఏదో జరుగుతూ ఉంటుంది, నీకే పట్టినట్టు నువ్వే సాంఘిక ఉద్ధారకుడిలాగా, ఒక కందుకూరి వీరేశలింగం పంతులాగా, ఒక టంగుటూరి ప్రకాశం పంతులు గారిలాగా, గొప్ప వ్యక్తిగా, సంఘ సేవ పరాయణలాగా దూకక్కర్లేదు. దూకితే నీకే దెబ్బ అవుతుంది. ఎందుకు నీ వాళ్ళు చూసుకుంటారులే అనేసి వదిలేసేద్దాం. ఈ రోజుల్లో పరిస్థితి ఎలా ఉందంటే, మనం నిజంగా చొరవ చూపించి ఏ విషయంలో అయినా సరే ఇలా అన్యాయం జరుగుతుంది, 10 మందికి దీనివల్ల అనర్థం జరుగుతుంది, 10 మంది ఇబ్బంది పడుతున్నామని మనం గొంతెత్తి అరిచామనుకోండి, మనమే శత్రువు అయిపోతున్నాం. వాళ్ళ మెంటాలిటీస్ కలిసి అవును నిజమే మీరు చెప్పింది కరెక్టేనండి, దీనికి ఏదైనా సత్వర పరిష్కార మార్గం మనం ఆలోచిద్దాం చూద్దాం అనేది ఒక్కడు అనట్లేదు. పోవాయ్ గవర్నమెంట్ చూసుకుంటుంది, నీకెందుకు, నీకు అవసరమా అని చెప్పి మన్నే ఎదురు ప్రశ్న వేస్తున్నారు. అవసరమైతే మన మీద దాడి కూడా చేయటానికి సిద్ధపడుతున్నారు. నేను స్వయంకృతాపరాధంతో చాలాసార్లు ఇలా అనుభవించా. సొంత పని కాకుండా ఊరి పనిని, నా సొంత పని ఏదో నేను చూసుకోవచ్చు కదా, నాకు నా వ్యక్తిగతంగా నాకు సంబంధించినంత వరకు నా ఇంట్లో ఏదైనా సమస్యలు ఉన్నా నా ఇంటి చుట్టుపక్కల నా పరిధిలో ఉంటే అది నేను చూసుకోవాలి. అదేదో బయటి ప్రపంచానికి బయట వాళ్ళకి సంబంధం ఉందని ప్రతి విషయంలో జోక్యం చేసుకుంటుంటే దెబ్బతిని స్నేహాలు చెడిపోతున్నాయి, ఇద్దరి మధ్య బంధాలు చెడిపోతున్నాయి, ప్రేమలు నశిస్తున్నాయి, చివరికి ఒంటరితనం మిగులుతుంది. కాబట్టి అతి సర్వత్ర వర్జయేత్. స్వస్తి భవదీయుడు Naarumanchi.